తక్కువ ధరకు బంగారం ఇస్తామంటూ డబ్బులు దోచుకున్న ఘటన సికింద్రాబాద్ మోండా మార్కెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది హరిలా అనే వ్యాపారి డబ్బులు సిద్ధం చేసుకోగా ముందుగా డబ్బులు పరిశీలించాలని వచ్చి డబ్బు చూసిన తర్వాత వేరే వారికి డబ్బులు సిద్ధంగా ఉన్నాయి బంగారం తీసుకురమ్మంటూ సిగ్నల్ ఇచ్చాడు బంగారం తీసుకువస్తానంటూ వారు ఎదురుచూస్తోండగా కార్లో నలుగురు వ్యక్తులు వచ్చి వారిని కొట్టి డబ్బులు తీసుకుని వెళ్లిపోయారు వారు వెళుతున్న తరుణంలో వాహనాలు మార్చుతూ వెళ్లగా అందులో ఒక కానిస్టేబుల్ ను ముందు పెట్టి అందరినీ బెదిరిస్తూ జారుకున్నారు దెబ్బలు తినే వ్యాపారులు మార్కెట్ పోలీసులకు ఫిర్యాదు చేయగా కానిస్టేబుల్తో పాటు నలుగురిని కాల్ కార్ నెంబర్ ఆధారంగా అదుపులోకి తీసుకున్నారు మధ్యలోనే మరో వ్యక్తి డబుల్ బ్యాగ్ను తీసుకెళ్ళినట్లు విచారణలు తెలపడంతో వాళ్ళ కోసం గాలిస్తున్నారు తక్కువ ధరకు గోల్డొస్తో తీసుకుంటున్నారు డోర్